అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. పుష్ పుష్యమి నక్షత్ర ఫల విభాగం. పుష్యమి నక్షత్ర ఫల విభాగం. ఈ నక్షత్ర జాతకులు సర్వజ్ఞులు, మేధావులు. శీఘ్రంగా కోపం వస్తూ ఉంటుంది. మంచి జ్యోతిష్యవేత్తలు అవడానికి అవకాశం ఉంది. ధైర్యవంతులు, బంధువర్గ ఉపకారులు, తీపి వస్తు వాంఛ కలవారు, నీలి కళ్ళు కలవారు, అభిమానవంతులు, సూక్ష్మ గుహ్యం కలవారు, ఏకాంత ప్రియులు, అరిచేతిలోని కాళ్ళల్లోని మచ్చాంకితాలు కలవారు, దీర్ఘాయుష్యవంతులు అవుతారు. ఈ పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు ధీరగుణము, సర్వజ్ఞత కలిగి ఉందురు. ఆజానుబాహులు, పుష్టిగల దేహము, చక్కని ముఖవర్చస్సు, అందరినీ ఆకర్షించే శక్తి, ప్రియమగు సంభాషణ, సాత్వికత, దైవభక్తి కలిగి ఉండగలరు. వీరి చూపులయందు ఒక తేజస్సు గోచరిస్తూ ఉంటుంది. అధిక మేధా సం శక్తి సంపన్నులు కలవారు. సృజనాత్మక శక్తి, నిర్మాణ నిర్మాణ కౌశల్యము, చక్కని ఆలోచనలు వీరి సహజ గుణాలు. అభిమానవంతులు, సూక్ష్మ గ్రహణ శక్తి కలిగి ఉండగలరు. ఏకాంతమును కోరుకుంటూ ఉంటారు కానీ ఏకాంతను కోరుకోరు. బంధువర్గానికి, ఆశ్రిత జనానికి ఉపకారమనర్చే స్వభావం కలిగి ఉంటారు. మంచి ధైర్యవంతులు, ఆత్మశక్తి అధికంగా ఉంటుంది. విద్యా పాండిత్యాలు కలిగి ఉంటారు. వీరికి విద్యయందు పరిపూర్ణత ఉండదు. ఏ కార్యమును సంపూర్ణంగా నెరవేర్చజాలరు. స్త్రీ జన ప్రియులు అయితే తమ బాధ్యతలను సమర్థవంతంగా నెరవేర్చే గలవారై నెరవేర్చుకునే అవకాశం వెలుకుంటుంది. వీరికి క్షణికమైన కోపం ఉండగలదు. శత్రువులు అధికంగా ఉంటారు. స్వలాభం ఆపేక్షించుతూ ఉంటారు. నలభై సంవత్సరాల వరకు కూడా వీరు కష్టాలు అధికంగా పడుతూ ఉండడానికి అవకాశం ఉంది. నలభై ఐదు సంవత్సరాల తర్వాత అభివృద్ధి అన్నది కనబడుతుంది.
ఉన్నత ఉన్నత తత్వం వహించి గొప్ప పేరు ప్రతిష్టలు గొప్ప గొప్ప పేరు ప్రతిష్టలు పొందుతారు. గొప్ప పేరు ప్రతిష్టలు పొందుతారు. గౌరవ మర్యాదలు, ధనార్జన సామాన్యంగా ఉంటుంది. నేను మీ ఖజానా. హాయ్, అందరికీ నమస్కారం అండి. లైవ్లో చూస్తున్న ప్రేక్షకులకి, వీక్షకులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ధనార్జనము సామాన్యంగా ఉంటుంది. వాళ్ళు రాజీకి వచ్చినప్పుడు మనం ఆపకపోతే బాగోదు కదండి. వాళ్ళు తెల్ల కచ్చిపు, వైట్ కచ్చిపు వదిలేశారు, అంచేత ఇక తప్పదు. అందరికీ నమస్కారం అండి. ఎట్లా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నానండి. పిఓకే మందేనండి, మందే. వాళ్ళు వాళ్ళు తప్పకుండా అంగీకరిస్తారు. సరే, అసలు విషయంలోకి వెళ్దాం. గొప్ప మర్యాదలు పొందుతూ ఉంటారు. ధనార్జన అన్నది సామాన్యంగా ఉంటుంది. జీవన గమనములకు సరిపడా ద్రవ్యము ప్రాప్తిస్తూ ఉంటుంది వీళ్ళకి. ఇదిగోండి, ఇప్పుడు చెప్తున్నాను కదండి, అదే చేస్తారండి నేను. జన్మజాతకం నందు విశేష రాజయోగాలు కలిగవారు కలవారు. అధికార భోగభాగ్యాలు కలిగి ఐశ్వర్య సంపదలతో తొలదూగుతూ ఉంటారు. అస్తముల యందు పాదముల యందు మధ్యరేఖలు కలిగి ఉండగలరు. ఇక ఈ పుష్యమి నక్షత్రం ప్రథమ పాదం గురించి చూస్తే రవిది రవి భగవానునిది భూపాంశ. అంటే వీరు ఏకాకులుగా ఉంటారు, పనులు చురుకుగా చేస్తూ ఉంటారు, స్థూలకాయలుగా ఉంటారు. ఆ వ్యక్తిగతంగా చెప్తానండి, వ్యక్తిగతంగా చెప్పడానికి ఏ అభ్యంతరం లేదు, వ్యక్తిగతంగా చెప్తాను, కానీ టైం పడుతుందండి. వ్యక్తిగతంగా చెప్పాలంటే టైం పడుతుంది.
అంటే మీ యొక్క గ్రహస్థితులు ఇవన్నీ చూసుకుంటూ రావాలి కదండి. అంచేత ఎలా కాంట్రాక్ట్ అవ్వాలి అంటే కనుక నాదైతే కాకినాడ అండి. మరి మీరు ఎక్కడ ఉంటున్నారో అన్నది నాకు తెలియదు. మీరు వాట్సాప్లో నాకు పెడితే కనుక దాని గురించి అని నేను మాట్లాడతాను. విజయవాడ అంటే కనుకనే మనకి అంటే రాజధానిలో ఉంటున్నారు మీరు, సుమారుగా అమరావతి దగ్గరలో ఉంటున్నారు, సంతోషం. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. వాట్సాప్ నెంబరు సేమ్ నెంబర్ అండి. వాట్సాప్ నెంబర్ నేను లైవ్ అయిపోయిన తర్వాత తెలియజేస్తాను. స్థూలకాయలుగా ఉంటారు వీళ్ళు. ఇందు జన్మించిన వారు పనులు వేగంగా చేస్తూ ఉంటారు. వేగమగు నడక, ఒంటరి జీవితాన్ని ఆకాంక్షిస్తూ ఉంటారు. వీరికి శూల వ్యాధి సంబంధమైన వ్యాధులు బాధలు ఉంటాయి. రాజటీవీ, దర్పము, ధైర్య సాహసాలు కలిగి అభిమానవంతులై మెలుగుతూ ఉంటారు. ఇక పుష్యమి నక్షత్రం రెండవ పాదం గురించి ఆలోచిస్తే అండి, ఈ రెండవ పాదం బుధుడిది సౌమ్యాంశ. వీరు పరస్త్రీ రతులుగా ఉంటారు. ధనకాంక్షలు, స్నేహపరంగా పరస్త్రీ వాంఛాపర పరస్త్రీ వాంఛాపరంగా కష్టాలు పొందుతూ ఉంటారు. వీరిది వీరు గ్రామీణ వాతావరణాన్ని ఎక్కువగా అభిలషిస్తూ ఉంటారు. ధనాశ అధికంగా ఉంటుంది. యుక్తి, మంచి యుక్తి చమత్కారాలు ప్రదర్శిస్తూ ఉంటారు. స్నేహవర్గం కూడా అధికంగా ఉంటుంది. ఇతరుల ధన సంపాదన సులభంగా తాము దప్పు దక్కించుకున్నట్టుకు ప్రయత్నిస్తూ ఉంటారు. పరస్త్రీ వ్యామోహం కూడా అధికంగా ఉంటుంది. తరచుగా కష్ట నష్టాలకు, వంచనలకు గురవుతూ ఉంటారు. ఇక పుష్యమి నక్షత్రం మూడవ పాదం, వీరు శుక్రుడిది సూరాంశ వలన వీరు భోగవంతులు, నిత్యం మనశ్శాంతితో ప్రసన్నంగా ఉంటారు. నిత్యం మనశ్శాంతి లభిస్తూ ఉంటుంది. వీరు శాంతి స్వభావం కలిగి ప్రసన్న వదనులై ఉంటారు. కుటుంబ విషయాల యందు శ్రద్ధ తక్కువగా ఉంటుంది. కళాభిమానము కలిగి ప్రసన్న వదనములై ఉండ ఉంటారు. కుటుంబ విషయాల యందు శ్రద్ధ తక్కువగా ఉంటుంది. కళాభిమానము, సౌందర్య పోషణ వీరికి ప్రధానములు.
తమ ధనమును భోగముల కొరకు, తమ గొప్పతనం కొరకు, వెల్లడించుట కొరకు అమితంగా వ్యయపరుస్తూ ఉంటారు. ఇక నాలుగో పాదం నాలుగో పాదం కుజుడిది నీచాంశం అన్నమాట. వీరు ప్రతిభావంతులు, ఇతరుల ద్రవ్యాన్ని అపహరించేవారు, కలహ ప్రియులుగానే ఉంటారు. ఇందు జన్మించిన వారు బాల్యం నుంచి అనారోగ్య సమస్యలుగా కనబడుతూ ఉంటాయి. విజ్ఞా విఘ్నాలు కూడా అధికంగా ఉంటాయి. కోపము, ఆవేశం కలవారై ఉంటారు. పైకి మాత్రం సజ్జనుల వలె కనిపిస్తూ లోపల స్వార్థపరత్వం, ద్రోహబుద్ధి, కుటిలత్వం కలిగి ఉంటారు వీరు. ఆ నమస్కారం అండి. చంద్రకాంత్ వచ్చేసాడు. ఆ నమస్కారం అండి అందరికీ, అందరికీ నమస్కారం. వీక్షకులందరికీ నమస్కారం. ఇక ఈ పుష్యమి నక్షత్రంలో జన్మించిన స్త్రీల విషయం గురించి మాట్లాడుకుంటే, ఆ నమస్తే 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 నమస్తే. ఆ గుడ్ మార్నింగ్. ఈ పుష్యమి నక్షత్రంలో స్త్రీల గురించి చెప్పుకుంటే, పుష్యమి నక్షత్రంలో జన్మించిన స్త్రీలు బక్క పలచని శరీరం కలిగి ఉంటారు. చక్కని వాక్చాతుర్యం కలిగివారు, దూరదృష్టి. చాలా బాగున్నానా? ఏమేమి కాదండి, అదే మన మంగళూరిని కేకేసి షేవింగ్ చేయించుకున్నానండి. అంటే సొంతంగా చేసుకోలేకపోతున్నాను, కొద్దిగా ఇంకా పడిపోయిన వల్ల కొద్దిగా పెయిన్ ఎక్కువగా ఉంటుంది. అంచేత వాడు వచ్చి చేసుకుని వెళ్ళిపోయాడు. బక్క పలచని శరీరం కలిగి ఉందరు, వాక్చాతుర్యం కలిగి ఉంటారు, దూరదృష్టి, విమోచన శక్తి, గృహయోగం ఉన్నదా లేదా అని జాతకం పరిశీలిస్తే కానీ తెలుస్తారు. మీరు ఎప్పుడు గృహయోగం కడతారా అన్నది కూడా నేను ఆలోచించాలి.
దూరదృష్టి కలవారు. విమోచన విమోచ వివేచన శక్తి అధికంగా ఉంటుంది. ధైర్యవంతులు. తమ మనసులోని విషయాలు త్వరగా బహిర్గతం చేస్తూ ఉంటారు. అంతర్గత భయం అధికంగా ఉంటుంది. అనవసరమైన విషయాల గురించి అధికంగా ఆలోచించే స్వభావం వీరికి ఉంటుంది. అలంకారాలు, ఆడంబరాల కొరకు విరివిగా ధన వ్యయం చేస్తూ ఉంటారు. గురువుల ఎడ, పెద్దల ఎడ వినయ విధేయతలు కలిగి ఉంటారు. కొద్దిగా కోపం అధికంగా ఉంటుంది. పట్టుదల, తాము తలిచిన కార్యాలు సాధించే వరకు నిద్రపోరు వీరు. ఏ విషయాన్నన్నా ఎప్పటికప్పుడు తేలిపోవాలి అనేది స్వభావం ఉంటుంది. ఇతరులచే మాటలు పడరు. చిన్న మాటలకు కూడా ఉక్రోషంగా ఉక్రోషం నందుచుందురు. దైవభక్తి, విశ్వాసాలు ఉంటాయి. భర్త యొక్క అభిమానాన్ని చూరగొంటారు. భర్తను తమ చెప్పు చేతల్లో నడిపించుకోగలరు. స్నేహితులు తక్కువ, అందరితోటి కలుపుగోలుగా ఉంటారు. పనులేందు బద్ధకం అధికంగా ఉంటుంది. పాపభీతి కూడా అధికంగానే ఉంటుంది. పరోపకార బుద్ధి, దయా దాక్షిణ్యాలు ఉండగలవు. సంతానవంతులు అవుతారు. ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. ఆ నమస్కారం అండి అందరికీ నమస్కారం. అందరికీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పాపభీతి, పరోపకార బుద్ధి, దయా దాక్షిణ్యాలు కలిగి ఉంటారు. సంతానవంతులు అవుతారు. ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. బాల్యం నందు విద్యా విద్యకు సంబంధించిన విఘ్నాలు ఉంటాయి. విద్య సామాన్యంగా ఉంటుంది. జాతకం బలాన్ని అనుసరించి కొందరికి అఖండ విద్యా పాండిత్యాలు అబ్బుతాయి. సుమారుగా నలభై సంవత్సరాలు దాటిన పిమ్మట ప్రశాంతమగు సుఖమైన జీవితం అన్నది లభిస్తుంది. ఇక ఈ పుష్యమి నక్షత్రం గురించి ఆలోచిస్తే మనం పుష్యమి నక్షత్రం ప్రారంభించింది మొదలు అంటే ఇరవై గడియలు, అంటే సుమారుగా ఎనిమిది గంటలు అనమాట. విషపూరితమై ఒక గంట ముప్పై ఆరు నిమిషాల పిమ్మట పరిశుద్ధమవుతుంది. ఈ విషప్రదమగు కాలంలోని ఎటువంటి శుభ అశుభ కార్యాలు జరిపించకూడదు.
ఇప్పుడు ఇంకా విషయాలు ఆలోచిస్తే ఆదివారం పుష్యమి నక్షత్రం కలిసి ఉండిన అపమృత్యు యోగం, పుష్యమి నక్షత్రం సోమవారంతో కలిసిన యమకంటక యోగం, శుక్రవారంతో కలిసిన లాసయోగం, శనివారంతో కలిసిన మరణయోగం, మిగిలిన బుధ గురు మంగళవారాలు కలియట శుభప్రదంగా ఉంటుంది. శుక్లపక్షం నందలి అష్టమ తిథితో కూడిన పుష్యమి నక్షత్రం వైశాఖ మాసమునందలి పుష్యమి శూన్యమ శూన్య ఫలితాలు వస్తుంది. వ్యాధ పుష్యంకి సంబంధించిన మహాయోగ మహాశూల యోగం ప్రాప్తిస్తుంది. మిగులు అరిష్టప్రదం. ఈ నక్షత్రాలనందు ఉత్పాతములు కనిపించిన ఎడల రాజుకు దేశానికి కూడా అనేక కష్టాలు, దుర్భిక్షము, అగ్నిభయం ప్రాప్తిస్తూ ఉంటుంది. ఇదండి పుష్యమి నక్షత్రం గురించి వివరాలు. ఇప్పుడు చెప్పండి. కాదండి, పంచాంగ జాతకం అంటే అండి, మీరు జనరల్గా పంచాంగ జాతకం చదువుతున్నారా అని అడుగుతున్నారు. పంచాంగం కాదండి, పంచాంగంలో నక్షత్రాల గురించి విడిగా వివరండి, రాశి ఫలితాలను ఇస్తారు. ఇది పుష్యమి నక్షత్రం యొక్క ఫల విభాగం అండి. పుష్యమి నక్షత్రం యొక్క ఫల విభాగం. మెసేజ్ చదువుతానండి. ఏంటంటే అంటే మధ్యలో మధ్యలో ఆఫ్ చేశారనుకోండి, మీ గురించి చెప్తున్నానా వాడి గురించి చెప్తున్నానా అర్థంగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కాబట్టి. సరేనండి, మీరు మన ఛానల్ చూస్తున్నారు, మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు, నా నమస్కారాలు. దయచేసి మన ఛానల్కి ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తరాషాఢ నక్షత్రం గురించి ఆల్రెడీ చెప్పేశాను సార్. ఉత్తరాషాఢ నక్షత్రం గురించి ఆల్రెడీ చెప్పడం జరిగిందండి. ఒకసారి నా పాత వీడియోలు చూస్తే ఉత్తరాషాఢ నక్షత్రం అని కొడితే వచ్చేస్తుందండి నాది. ఉత్తరాషాఢ నక్షత్రం గురించి, నక్షత్రం ఏ ఏ పాదాలు ఏ విధంగా ఉంటాయి అన్నది వివరంగా చెప్పడం జరిగింది. అదండి విషయం. దయచేసి మన ఛానల్ని వీక్షిస్తున్న వారు ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి షేర్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.
సార్ జాతకం చెప్పడానికండి లైవ్లో చెప్పడానికి అవకాశం ఉండదు సార్. ఎందుకంటే నేను కంప్యూటర్ పెట్టుకుని చెప్తలేదు సార్. మీకు అక్కడ నక్షత్ర ప్రమాణాన్ని ఇవన్నీ గణితం చేయాలండి. అంటే అందరూ అలా చేస్తున్నారంటే అందరూ కంప్యూటర్లో సాఫ్ట్వేర్లు వాడుతున్నారండి, నేను వాడుతోలేదు సార్. అంచేత అన్యదా భావించద్దు, అన్యదా భావించద్దు అని ప్రత్యేకంగా కోరుకుంటున్నానండి. ఏంటంటే అండి, నాకు కూడా మీ అందరికీ న్యాయం చెయ్యాలని ఉంటుంది, కానీ నేను ఆర్థిక పరిస్థితుల రీత్యా నేను కంప్యూటర్లు అవి కొనుక్కోలేని పరిస్థితి అండి. అంచేత ఆ విషయాన్ని కొద్దిగా సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆలోచి ఆశిస్తున్నాను. కనీసం అది ట్యాబ్ ఏదో అంటున్నారు, అది అది ఉన్నా సరే కొంతవరకు చెప్పచ్చు అంటున్నారు, కానీ మనకి ఆర్థిక స్తోమత అంతంత మాత్రం కాబట్టి పేపర్ని పేస్ట్ చేయాలండి. ఎలాగని నాకు తెలియదు. అది లైవ్ ఆపకండి, లైవ్ లైవ్ అయినా ఆపుతలేదమ్మా. లైవ్ అసలు ఆప ఆపుదామనే ఉద్దేశం కూడా లేదు నాకు. లైవ్ అలా కంటిన్యూషన్ అవుతూనే ఉంటుంది ఎప్పుడు. ఇంకా చాలా చెప్పాలి. ఏంటంటే గురుగ్రహం గురించి చెప్పాను. అంటే గురువు అనుకూలత ఫలితాలు ఏ విధంగా ఇస్తాడో చెప్పాను, ప్రతికూల ఫలితాలు ఏ విధంగా ఇస్తాడో చెప్పాను. ఏంటంటే రేపు పదిహేనవ తారీఖు దగ్గర నుంచి సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి సరస్వతీ నది పుష్కరాల్లో ఆ పుష్కరస్థ అంటే అవకాశం ఉన్నవాళ్ళు పుష్కర స్థానం ఆచరించండి, గురు అనుగ్రహం పొందండి అని చెప్పుకు చెప్తున్నాను. గురుగ్రహ అనుగ్రహం పొందండి. సరే అండి, అందరికీ చాలామంది ఫోన్ నెంబర్ అడిగారు అని చెప్పి చెప్తున్నాను. డబల్ సెవెన్ జీరో ఒకసారి నోట్ చేసుకోండి. సార్ ఒక్కళ్ళ గురించి నేను మాట్లాడే అంత పెద్దవాడిని కాదు. ఆయన థియరీలో ఆయన మాట్లాడారు. ఏంటంటే వాళ్ళు ఏదో ఏదో ఏంటంటే అది ఒక తాంత్రిక విధానంలో ఆయన చెప్తూ ఉంటారు.
నేను తాంత్రిక విధానంలోకి వెళ్ళలేదు, తాంత్రిక విధానంలో చెప్పలేను కూడా. అంటే ఆయనకున్న పరిజ్ఞానంలో ఆయన చెప్పి ఉండొచ్చు. అంటే షష్ట షష్టగ్రహ కూటమి అన్నది ఏర్పడింది కదండి, ఈ షష్టగ్రహ కూటమి ఎఫెక్టే అని నేను భావిస్తున్నాను. షష్టగ్రహ కూటమి ఎఫెక్టే అని నేను భావిస్తున్నాను. అది చెప్పాను కూడా మీకు, షష్టగ్రహ కూటమి గురించి కూడా చెప్పాను. దేశాల మధ్యన కొంత విపత్కరమైన పరిస్థితులు రావచ్చు అని చెప్పడం జరిగింది. ఏంటంటే షష్టగ్రహ కూటమి అందులో కాలసర్పదోషంలో పడిపోయి ఉన్నాయి. చేత కొంతవరకు దేశానికి కొంత ప్రతికూలత కనబడుతుందన్న ఉద్దేశంతో చెప్పడం జరిగిందండి. అదన్నా నేను వేణుస్వామి గారు తదితరులాగా నేను అంత పాండిత్యం ఉన్నవాడిని కాదు. నాకు తోచింది శాస్త్ర ధర్మాన్ని అనుసరించి నేను మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత మందికి చేరువ చేయండి అని కోరుకుంటున్నాను. చాలామంది ఫోన్ నెంబర్ అడుగుతున్నారు, అంచేత ఫోన్ నెంబర్ చెప్తున్నాను, double seven zero two eight three one nine six three. కాబట్టి విషయం మీకు కావాలన్నారు కాబట్టి చెప్పడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. బ్యాంక్ అకౌంట్ వివరాలు ఇవ్వగలరు అప్పుడు నా వంతుగా మీకు అంటే బ్యాంకు అకౌంట్ నెంబర్ అంటే కనుక అండి, అకౌంట్ నెంబర్ అంటే కనుక ఇదే, ఇది ఇప్పుడు చెప్పిన నెంబర్కే లింక్ అయి ఉందండి. అది సార్ హేమంత్ రెడ్డి గారు. సరే అండి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను మీ కుటుంబ సభ్యుల్లో ఒకటిగా భావించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. జై గురుదత్త.